హాయ్ అండి, welcome to Simply Baaru channel. ఈరోజు మనం ఎంతో ఈజీగా రొయ్యల ఫ్రైని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ రొయ్యల ఫ్రైని ఎంతో ఈజీగా టేస్టీగా మనం చాలా త్వరగా కూడా చేసుకోవచ్చండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా రొయ్యల్ని బాగా కడిగి పెట్టుకోవాలన్నమాట. కడిగి పెట్టుకున్న రొయ్యల్లోకి ఒక స్పూన్ వరకు వెల్లుల్లిపాయ పేస్టు, ఒక స్పూన్ వరకు పసుపు, ఒక అర స్పూను కల్లుప్పు వేసుకొని బాగా కలుపుకొని స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలన్నమాట. వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు మనం మంచిగా ఉడికించుకోవాలి. కొంచెం మధ్యలో అప్పుడప్పుడు చెక్ చేసుకుంటూ ఉండండి, లేకపోతే మాడిపోతాయి అన్నమాట. చూసారు కదా, ఇట్లాగా వాటర్ అంతా ఇంకిపోయినాయి. ఇంకా ఈ రొయ్యల్ని పక్కన తీసి పెట్టుకొని స్టవ్ పైకి ఇంకొక ప్యాన్ తీసుకొని అందులోకి ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రొయ్యల్ని ఈ ఆయిల్లో వేసుకొని ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ వరకు ఆయిల్లో బాగా మగ్గించుకోవాలన్నమాట. ఇవి బాగా ఆయిల్లో మగ్గిన తర్వాత ఒక ఉల్లిపాయని సన్నగా పొడవుగా తరిగి పెట్టుకొని ఈ రొయ్యల్లో వేసుకొని 2 పచ్చిమిరపకాయలను కూడా కట్ చేసి పెట్టుకొని ఈ రొయ్యల్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఆనియన్స్ పచ్చిమిరపకాయలు బాగా వేగిన తర్వాత ఇంకొక స్పూన్ వరకు వెల్లుల్లిపాయ పేస్ట్ని వేసుకొని బాగా ఈ పేస్ట్ అంతా రొయ్యలకి పట్టేటట్టు బాగా కలుపుకొని ఆ తర్వాత మూత పెట్టుకొని మంచిగా వేగించుకోవాలన్నమాట. చూసారు కదా, ఇట్లా ఇంకొకసారి బాగా కలుపుకొని ఈ టైంలో మనం ఒక గుప్పెడంతా కరివేపాకును వేసుకొని బాగా వేగించుకోవాలి. ముందే ఉల్లిపాయలు ఎందుకు వేయలేదంటే మనం ఈ రొయ్యలంతా బాగా ఆయిల్లో మగ్గేలోపు ఈ ఉల్లిపాయలు అనేవి మాడిపోతాయండి. సో అందుకని నేను మధ్యలో వేస్తానన్నమాట. ఇప్పుడు కరివేపాకు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకా కారం వేసుకొని ఆ కారం అంతా ఈ రొయ్యలకి పట్టేటట్టుగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత గరం మసాలా కూడా ఒక స్పూన్ వేసుకొని బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. మనం ముందే ఉడికించి పెట్టుకోవటం వల్ల రొయ్యలు అనేవి నీచు వాసన రావండి. డైరెక్ట్గా కానీ మనం ఫ్రై చేసుకుంటే మాత్రం మనకి నీచు వాసన అనేది వస్తుంది. సో ముందుగా రొయ్యల్ని ఉడికించుకొని పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు నేను ఎక్స్ట్రాగా కొంచెం కారము సాల్టు వేసుకున్నానండి. ఇంకొంచెం పట్టిద్ది అనిపించింది, అందుకే ఇంకొంచెం కారము సాల్టు వేసి ఒక 5 మినిట్స్ వరకు ఫ్రై చేసుకున్నాను. లాస్ట్లో కొత్తిమీర ఆకుల్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి ఒక 2 నిమిషాల పాటు తిప్పుకొని ఒక కొంచెం సేపు మూత పెట్టుకొని మగ్గనిచ్చుకోవాలి. అంతేనండి, రొయ్యల ఫ్రై అనేది రెడీ అయిపోయిందనమాట. మీరు కూడా ట్రై చేయండి, ఎంజాయ్ చేయండి. సాల్ట్ మాత్రం చెక్ చేసుకొని వేసుకోండి, ఎందుకంటే మనం ఉడికిచ్చేటప్పుడు కొంచెం కల్లుప్పు వేసుంటాం కదా, రొయ్యలకి ఈ సాల్ట్ అనేది త్వరగా పట్టుతుందన్నమాట. సో కొంచెం జాగ్రత్తగా చెక్ చేసుకొని వేసుకోండి సాల్ట్ మాత్రం. Please support Simply Baaru channel. ఇంకా మనకి ఈ రొయ్యల ఫ్రై అనేది రసంలో కానీ పప్పుచారులో కానీ నంచుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి.